అత్తయ్య తన ఎడమ కాలు నా మీద వేసి నా వైపు తిరిగి నా కళ్ళల్లో చాలా కోరికగా చూసింది. అది చూసి నాకు చాలా భయమేసింది. అత్తయ్య అలా తిరిగేసరికి చూసేసరికి కొద్ది సెకండ్లలోనే నేను తేరుకొని అత్తయ్య చూసే కామ కోరికల చూపుని అర్థం చేసుకున్నాను. చాలా మత్తుగా చూస్తుంది. ఆ కళ్ళల్లో ఎన్నో ఏళ్ల కోరిక దాగి ఉంది. అలా చూస్తూనే తన ఎడమ కాలు నా మీద ఉండడంతో తన కుడి చేత్తో సడన్గా నా తమ్ముడిని లోపలికి ప్రవేశపెట్టుకునేసింది. అలా నా వైపు ఎంతో ఆశగా చూస్తూ తన ఎడమ చేయిని నా రెండు కొండల మీద వేసి గట్టిగా అదిమేస్తూ తను దయ్యం పట్టిన దానిలా ఊగడం మొదలుపెట్టింది. మొదట్లో చాలా స్లోగా ఊగిన తను రాను రాను చాలా వేగం పెంచింది. అలా వేగం మరింత పెంచుతూ చాలా వేగంగా తను కదలసాగింది. అలా వేగంగా కదిలిన తను ఒక్కసారిగా ఆగిపోయింది. తను ఇటు తిరిగి నన్ను వెల్లకిలా తోసేసింది. నా నడుంపై కూర్చొని మత్తుగా నా వైపు చూస్తూ నా ఎదను సుతారంగా నిమరసాగింది. తన రెండు చేతుల్ని నా ఎదపై ఉంచి సున్నితంగా మసాజ్ చేయసాగింది. అలా తన రెండు చేతులతో సుతారంగా మసాజ్ చేస్తున్న అత్తయ్య ఎదవైపు ఒక్కసారిగా చూశాను. జాకెట్లో అత్తయ్య కొండలు ఉబికి ఉన్నాయి. వాటి వైపే ఆశగా చూశాను. అది గమనించిన అత్తయ్య నా కళ్ళ వైపు మత్తుగా చూస్తూ తన రెండు చేతుల్ని రవిక మీద ఉంచి గట్టిగా పీకింది. సడన్గా తన రెండు కొండలు వేగంగా కదులుతూ బయటికి వచ్చాయి. అది చూసిన నేను ఒక్కసారిగా గుటకలు మింగాను. అత్తయ్య కొండలు చాలా పెద్దగా ఉన్నాయి. చాలా ఏపుగా పెంచేసింది. ఒక్కొక్కటి ఫుట్బాల్ సైజ్ అంత ఉన్నాయి. అసలే కొద్దిగా లావు ఉండడంతో అవి ఇంకా కొద్దిగా లావు ఉన్నాయి. కింద నా తమ్ముడు యుద్ధం మహాయుద్ధం చేయడానికే చాలా సిద్ధంగా ఉన్నాడు. దానికి తోడు నిండు వెన్నెల అత్తయ్య శరీరం మీద పడుతుంటే ఆకాశంలో ఉండే చందమామ నా నడుంపై చేరినట్టు ఉంది. అత్తయ్య చాలా తెల్లగా ఉండడం వల్ల ఆ వెన్నెలకి మరింత తెల్లగా మెరిసిపోతోంది. ఇక నా నడుము మీద ఉన్న అత్తయ్య నా తమ్ముడిని అలాగే లోపలికి దోపుకునేసింది. ఇక నా నడుము మీదనే యుద్ధం చేయడం మొదలుపెట్టిన అత్తయ్య తను యుద్ధం చేస్తుండగా అక్కడ కదులుతున్న తన కొండలు చూసి నాకు మరింత కైపెక్కసాగింది. నేను ఆ ప్రయత్నంగా కొద్దిగా నా ముందుకు వంగి అత్తయ్య పర్వతాలు పట్టుకోవడానికి వెళ్ళాను. అది గమనించిన అత్తయ్య కొద్దిగా ముందుకు వంగింది. అప్పుడు నేను తొలిసారి అత్తయ్య కొండలను టచ్ చేశాను. టచ్ చేయడంతో ఆ స్పర్శకి నాకు ఒళ్ళంతా విద్యుత్ షాక్ కొట్టినట్టు అయింది. నేను అక్కడ టచ్ చేయడంతో అత్తయ్య కూడా అలాగే అనిపించినట్టుంది. అప్పుడే తను సడన్గా వేగం పెంచింది నా నడుంపై యుద్ధం చేయడం. నేను కూడా చాలా ఎక్కువగా కదిలిపోతున్నాను. ఒక్కోసారి సౌండ్ వస్తుంది. అది కవర్ చేస్తూ అత్తయ్య రెచ్చిపోసాగింది. అలా అత్తయ్య తనకు ఇష్టం వచ్చినట్టు విన్యాసాలు చేసుకోసాగింది. నేను తనకు పూర్తి సహకరించాను. అత్తయ్య పక్కన కూర్చుంది. బహుశా యుద్ధంలో గెలిచినట్టుంది. నేనైతే ఇంకా గెలవలేదు. ఇంతలో ఉచ్చబోయాలన్న ధ్యాస పుట్టింది. ఉచ్చపోద్దామని లేశాను. 2 అడుగులు ముందుకు వేశానో లేదో నా కుడివైపున ఎవరో స్టెప్స్ ఎక్కుతున్న దిగుతున్న శబ్దం వినిపించింది. నేను 4 అడుగులు స్టెప్స్ వైపు వెళ్ళాను. అప్పుడు ఎవరో స్టెప్స్ దిగుతున్నట్టు చూశాను. అంటే మేము చేసుకున్న యుద్ధం ఎవరో చూశారు. ఎవరబ్బా అని చూశాను. చూస్తే నానమ్మ. నానమ్మ నిశ్శబ్దంగా వెళ్ళసాగింది. తర్వాత నేను ఉచ్చపోసుకుని వచ్చి వస్తున్న నా వైపే కైపుగా చూస్తూ తన రెండు కాళ్ళని వెడల్పు చేసి కూర్చొని ఉంది. అక్కడికి చేరిన నన్ను అమాంతం మీదకు లాగేసుకుంది. అత్తయ్య మరో యుద్ధానికి సిద్ధం అన్నట్టు ఉంది. ఈసారి మరో విధంగా యుద్ధం చేసుకున్నాం. అలా యుద్ధం చేస్తూ చేస్తూ అలసిపోయి ఎప్పుడు నిద్రపోయామో తెలియదు. తెల్లారి 7 గంటలకు చాలా చురుగ్గా ఎండ తగలడంతో, పైగా వేసవి కావడంతో కళ్ళు తెరిచాను. ఒంటి మీద నూలిపోగులేదు. లేచి కూర్చున్నాను. తర్వాత రాత్రి జరిగిందంతా తలుచుకొని బట్టలు వేసుకుని కిందికి వచ్చేసాను. అమ్మ వంట చేస్తోంది. నాన్న పొలం పనులకు వెళ్ళినట్టున్నాడు. తాత కూడా. ఇక అమ్మమ్మ కొట్టంలో పశువుల దగ్గర ఉన్నట్టుంది. మరి అత్తయ్య ఎక్కడా అని చూశాను. కొద్దిగా ముందుకు వెళ్ళి బాత్రూమ్ వైపు చూశాను. తను స్నానం చేస్తూ ఉంది. ఇప్పుడు ఎలాగైనా బాత్రూంలోకి దూరాలన్న ఆలోచన వచ్చింది. ఎలా? అమ్మ చూస్తే డీప్గా వంట పనిలో ఉంది. ఇక దగ్గరగా ఎవరూ లేరు అని చెప్పి నేను సడన్గా బాత్రూంలోకి దూరేశాను. అత్తయ్య నించుని తల రుద్దుకుంటోంది. తన శరీరంపై అక్కడక్కడా ఉన్న నీటి బిందువులను చూసి వాటిని ఆత్రంగా తాగేయాలన్నంత కసి పుట్టింది అత్తయ్యను అలా చూసేసరికి. అలా మత్తుగా చూస్తున్న అత్తయ్య సడన్గా నా రెండు చెవుల మీద చేతులు వేసి తను దగ్గరకు లాక్కొని తన నోట్లో నా నోరు ఉంచుకొని నా అధరామృతాన్ని తాగసాగింది. నేను కూడా చాలా ఇష్టంగా తన అధరామృతాన్ని తాగేశాను. తరువాత సోప్ నా చేతిలోకి ఇచ్చి తను వీపు రుద్దమంది. ఈసారి సబ్బుతో కాకుండా సబ్బును చేతికి రుద్దుకొని నా రెండు చేతులతో వీపుపై సబ్బు రాయసాగాను. ఆ స్పర్శకి అత్తయ్య మత్తుగా కళ్ళు మూసుకుంది. అలా మత్తుగా కళ్ళు తెరుస్తూ మూస్తూనే ఉంది. అది చూసి నేను ఇంకా మరింతగా విన్యాసాలు చేయసాగాను. ఇంతలో గట్టిగా ఎవరో పిలిచిన కేక వినిపించింది. అది అమ్మది. నేను.